అందరికి కూడా తెలిసి ఉంటుంది, నిన్న అల్లు అర్జున్ గారి ఇంటిపైన దాడి జరిగింది. అయితే విద్యార్థి నాయకులు అని చెప్పేసి అంటున్నారు, అదేవిధంగా ఓయూ విద్యార్థి నాయకులు అని చెప్పేసి అంటున్నారు, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు దాడి చేశారని చెప్పేసి అంటున్నారు. అంటే పలు రకాలుగా అయితే వాళ్ళనైతే చెప్తా ఉన్నారు, అంటే వీళ్ళు దాడి చేశారు, వాళ్ళు దాడి చేశారని చెప్పేసి. మొత్తానికైతే దాడి అయితే జరిగింది. వీడియోలు కూడా బహిర్గతమయ్యాయి. అన్ని న్యూస్ ఛానళ్లలో, ఇంటర్నెట్ మాధ్యమాల్లో ఆ ఇంటిపైన దాడి జరిగినటువంటి దృశ్యాలన్నీ కూడా అందరు కూడా ఈ పాటికైతే చూసి ఉంటారు. అయితే దాడిలో ముఖ్యంగా రాళ్లతో దాడి చేయడం జరిగింది, టమాటాలతో కూడా దాడి చేశారని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా వాళ్ళు పూల కుండీలని వాళ్ళ ఇంటిపైన వే ఇసిరేసి వాళ్ళ ఇంటిలో కొంచెం విధ్వంసం సృష్టించినటువంటి దృశ్యాలు కూడా సామాజిక మాధ్యమాల్లో అయితే మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మరి నిన్న దాడి చేసినటువంటి నిందితులకి కాసేపటి క్రితమే బెయిల్ వచ్చినట్లుగా మనకైతే మీడియా ద్వారా అందుతున్నటువంటి అయితే కథనం. అయితే వాళ్ళందరికీ కూడా మరి ఒకటే రోజులో బెయిల్ రావడం అన్నది ఎంతవరకు కరెక్టో మనకైతే తెలీదు. అయితే మొత్తానికి ఏంటిదంటే అల్లు అర్జున్ గారి ఇంటిపైన దాడి జరగడం అనేది, అంటే ఈ విధంగా భౌతికమైనటువంటి దాడులు జరగడం అనేది అది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. అయితే దీన్ని తెలంగాణకి చెందినటువంటి రాజకీయ నాయకులు కానీ, అదేవిధంగా ఆంధ్రాకి చెందినటువంటి రాజకీయ నాయకులు కూడా పలువురు కూడా దీనిని అయితే ఖండిస్తున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ గారి వల్ల అక్కడ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి విషయం ఏదైతే ఉందో అది ఆల్రెడీ కోర్టు పరిధిలోని అంశం. అయితే అది ఆల్రెడీ ఆయన కోర్టు విచారణని ఎదుర్కొంటున్నారు. ఆయన ఇప్పుడు తాత్కాలికంగా ఆయన బెయిల్ పైన అయితే ఉన్నారు. అయితే ఇది కోర్టుకి చెందినటువంటి వ్యవహారం. ఇప్పుడు ఇది కోర్టు పరిధిలో ఉంది. ఆయనకి శిక్ష పడుతుందా, శిక్ష పడదా, అయితే ఎన్ని రోజుల శిక్ష పడుతుంది అన్నది అది కాలం అన్నది నిర్ణయిస్తుంది. కానీ ఈ లోపలనే ఈ విధంగా అల్లు అర్జున్ గారి ఇంటి పైన భౌతికమైనటువంటి దాడులు చేయడం, అల్లు అర్జున్ గారిని భయభ్రాంతులకు గురి చేయడం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని చెప్పేసి అయితే పలువురి వాదన.